కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్షవ్యాక్షేపభ్రమరకలభౌ కర్ణయుగలమ్ అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరలౌ అసూయాసంసర్గాత్ అలికనయనం కించిదరుణమ్।
ఈ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి కన్నుల చమత్కారాన్ని కవిత్వంగా ఎంతో నాజూకుగా వర్ణించారు. అమ్మవారి రెండు కన్నులు తేనెటీగల్లా ఉన్నట్లు ఊహించబడ్డాయి. అవి కవులు తయారు చేసిన సాహిత్యపు సుగంధ మకరందాన్ని ఆస్వాదించేందుకు గాలిలో తేలుతూ ఆమె చెవుల దగ్గర తిరుగుతుంటాయి. ఆ కన్నుల కటాక్షం ఎంతో సున్నితంగా, ఆవేశంగా ఉంది. అవి నవరసాలు ఆస్వాదిస్తూ కనిపిస్తాయి. ఆ రెండింటినీ చూస్తూ ఆమె మూడవ కన్ను అంటే లలాటం మధ్యలో ఉండే జ్ఞాననేత్రం కొంచెం ఎర్రగా మారినట్లు జగద్గురువులు చెబుతున్నారు. ఎందుకంటే రెండు కన్నులు ఆనందంగా ఉండగా మూడవ కంటికి ఆ అవకాశం లేనందుకు అసూయ చెందడం వల్ల ఎర్రవారింది అని జగద్గురువులు చమత్కరించారు. శ్రీచక్రంలో అమ్మవారి నేత్రాలు, ముఖ్యంగా రెండు కన్నులు, చక్షుష్మతీ దేవతల స్థానం, ఆ తరువాత ఉన్న త్రికోణ బిందువుకు సంబంధించిన శక్తిరేఖలను సూచిస్తాయి. ఈ శ్లోకంలో వర్ణించబడిన ద్విపక్ష నేత్రం శ్రీచక్రంలోని త్రికోణంలో ముఖ్యంగా శక్తి ప్రసరణ చేసే మార్గమును సూచిస్తుంది. చక్షుష్మతీ దేవత జ్ఞానదృష్టికి ప్రతీక. మూడవ కంటిలో కొంచెం ఎర్రగా అంటే బిందువు ద్వారా వెలువడే తేజోరూప అగ్నిశక్తి. అది సాధకుడు నవావరణాన్ని దాటి బిందువులో లయమయ్యే సమయంలో కలిగే అంతర్ముఖ ప్రకాశానికి సంకేతం. రెండు నేత్రాలు అంటే సూర్యనాడి అనగా పింగళ, చంద్రనాడి అనగా ఇడ. ఇవి మానవ శరీరంలోని రెండు ప్రధాన నాడులు. ఇవి మానసిక మరియు ప్రాణశక్తిని ప్రభావితం చేస్తాయి. ఈ రెండు నాడులు ఆజ్ఞాచక్రం వద్ద కలుసుకుంటాయి. అక్కడి నుంచే కుండలినీ శక్తికి సాక్షాత్కార ద్వారం తెరవబడుతుంది.
నవరసాల మకరందాన్ని ఆస్వాదిస్తున్నట్లుగా దేవి కళ్ళు కనిపించాయి అన్న వర్ణన కుండలిని సాధకుడు సుషుమ్నా నాడి మార్గంలో పైకి ఎదుగుతూ ఒక్కో చక్రంలో ఒక్కో రసాన్ని అనుభవించడాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు మూలాధారం నందు భయము బీభత్సము, స్వాధిష్టానం శృంగారరసం, మణిపూరం వీరరసం, అనాహతం కరుణ ప్రేమ, విశుద్ధి హాస్యం స్వేచ్ఛాభావన, ఆజ్ఞాచక్రం శాంతం, చివరగా సహస్రారం పరబ్రహ్మ ఆనందం అనగా అద్భుతం. ఈ దృష్టి అనుభవాలు కేవలం భావాలు కావు, అవి ఆధ్యాత్మిక స్థాయికి పైకి తీసుకెళ్లే శక్తి ప్రకాశకాలు. ఈ శ్లోకంలో దేవి మూడవ కంటి తేలికపాటి ఎరుపు గురించి ఆచార్యులు చెబుతున్నారు. ఇది ఆజ్ఞాచక్రం ప్రబలంగా పనిచేయడం వల్ల కలిగే ప్రకాశాన్ని సూచిస్తుంది. సాధకుడు కుండలిని ఆజ్ఞాచక్రం వరకు తీసుకెళ్ళినప్పుడు దివ్య ప్రకాశం, అంతర్ముఖ అనుభూతి, జ్ఞాన కిరణం అతడిని తాకుతుంది. దీనిని తపస్సు కారణంగా ఏర్పడిన తేజోమయమైన ప్రభావంగా కూడా తీసుకోవచ్చు.
శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతీ హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజయినీ సఖీషు స్మేరా తే మయి జనని దృష్టిః సకరుణా.
అమ్మా ఉమాదేవి, నీ పతి అయిన శివుని పట్ల నీ చూపు శృంగారరసమును, శివద్వేషుల పట్ల బీభత్సరసమును, గంగ ఎడల రోషముతో రౌద్రరసమును, శివుని చరిత్ర విన్నప్పుడు మరియు శివుని మూడవ నేత్ర వైశిష్ట్యము చూసినప్పుడు అద్భుత రసము, శివుడు ధరించు సర్పము ఎడల భయానక రసము, నీ దక్షిణ నేత్రం వలన వికసించిన ఎర్ర తామరలు తమ యొక్క వర్ణ వికాస ప్రకాశమునకు అహంకరించినప్పుడు వాటి పట్ల నీ పొడచూపు వీరరసము, నీ సకురాండ్ల ఎడల హాస్యరసమును, లోకపాలనయందు శాంతరసము, నా ఎడల కరుణారసము అనే నవరసాత్మకంగా నీ చూపు ఉన్నది. అమ్మవారి మనస్థితి వివిధ కోణాలలో ఈ శ్లోకములో చూపుతూ చివరిగా భక్తుని కోరికను చెబుతుంది. తల్లి, నీ చూపు నా మీద కరుణతో ఉండాలి. శ్రీచక్రపరంగా వివరణ. శ్రీచక్రం అనేది అమ్మవారి రూపానికి, ఆమె తత్వానికి ప్రతీక. ఇందులో నవావరణలు ఉన్నాయి.
ప్రతి ఆవరణం అమ్మవారి యొక్క ఒక విశేష శక్తిని సూచిస్తుంది. ఈ శ్లోకాన్ని శ్రీచక్ర పద్ధతిలో చూస్తే శృంగారార్ధ అనగా అంతర్భావం, నూతన కామేశ్వరుని స్థితి, ఆనందమయ స్థాయి, కుత్సునపర శక్తి శుద్ధి, దుష్టశక్తుల నాశనం చేసే దృష్టి అనగా వారాహి దృష్టి, సరోష గంగాయాం గుప్తధర చక్రం, లోపల శక్తుల మధ్య పరస్పర లీల, విస్మయవతి శ్రీ మహాత్రిపుర సుందరి యొక్క విమోహన శక్తి, బీత శక్తిపాత దృష్టి, చిత్తాన్ని సమర్పించు శక్తి, సౌభాగ్యజనని లక్ష్మీమయి మహాలక్ష్మీ చక్ర సంబంధిత శక్తి, స్మేర మహాత్రిపుర సుందరి లాలిత్య రూపం, దృష్టి సకరుణ లలితాంబిక యొక్క కరుణా దృష్టి. ఇది శ్రీచక్రం మధ్యస్థానమైన బిందుపదం. ఇది శ్రీ విద్యా ఉపాసనలో లలితాదేవి యొక్క నవరస దృష్టిలు అని చెప్పవచ్చు. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి మూలాధారంలో నిద్రించి ఉండే శక్తి. ఉపాసకుడు సాధనచే ఆ శక్తిని పైకి కదిలేలా చేస్తాడు. శరీరంలోని కుండలిని శక్తి వివిధ చక్రాలలో అనేక భావ రూపాలలో వ్యక్తమవుతుంది. భయం మూలాధారంలో, ప్రేమ స్వాధిష్టానంలో, కోపం మణిపూరంలో, ఆశ్చర్యం ఆజ్ఞాచక్రంలో, నవ్వు విశుద్ధిలో, కరుణ అనాహతంలో. భక్తుడు కోరేది ఏమిటంటే ఈ అనేక రసరూపాల చక్రాలను దాటి చివరికి ఆ పరమశాంతమయమైన సహస్రార స్థితిలో అమ్మ తనను కరుణతో చూసే దయాగ్రాహి దృష్టిని ప్రసాదించాలి. ఇది కుండలిని శక్తి యొక్క ఉత్తమ స్థితి. అన్ని భావాలకు అతీతంగా కరుణ ప్రేమతో కూడిన ఆత్మ సంపర్కం. సారాంశం: ఈ శ్లోకం అమ్మవారి అనేక రూపాలను, అనేక స్థాయిలు, అనేక రసాలు చూపే ఒక అత్యంత గంభీరమైన కవితాత్మక ఉపాసన. తత్వపరంగా ఇది శక్తి యొక్క బహుళ భావాలు. శ్రీచక్రపరంగా ఇది నవావరణలలో అనేక శక్తుల రూపాన్ని, కుండలీపరంగా ఇది చక్రాల ప్రక్రియలో శక్తి స్థాయిలను వివరిస్తుంది.
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం భేత్తుశ్చిత్త ప్రశమరస విద్రావణఫలే। ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్టస్మరశరవిలాసం కలయతః।
ఓ జగన్మాత, ఆకర్ణాంతము విశాలమైన నీ కడగంటి చూపులు మన్మధుని విల్లుకు ఎక్కుపెట్టబడిన అతని ఆరవ బాణంలా కనిపిస్తుంది. మన్మధుని దహించి కామమును జయించానని భావించిన త్రిపురములను మట్టు పెట్టగలిగిన నీ పతి అయిన పరమశివునిలో సైతము శృంగార భావరసావిష్కరణము చేయుచున్నది నీ కడగంటి చూపు. మన్మధుని బాణాలు 5: ఉన్మాదన, తాప, శోషణ, స్తంభన, సమ్మోహనం. తత్వ వివరణ. ఈ శ్లోకంలో కళ్లకు ఎంతో ప్రత్యేకత ఇస్తున్నారు. తత్వపరంగా చూస్తే అమ్మవారి కళ్ళు అంటే జ్ఞానచక్షువులు. అవి భౌతిక కళ్ళు కాదు, పరాజ్ఞానానికి, కరుణకు ప్రతీక. ఆమె కళ్ళు శివుని మనస్సును కూడా శాంతపరచగల శక్తివంతమైనవి. ఆ కళ్ళలోంచే ప్రేమ, కరుణ, శాంతి, జ్ఞానము వంటి శక్తులు పుడతాయి. తత్వ విశ్లేషణలో జ్ఞానశక్తి అంటే చూపుతోనే అన్నింటినీ అవగతం చేయగల శక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఆమె చూపే ప్రేమను, ఆకర్షణను కలిగించగలదు. క్రియాశక్తి అంటే కనుపాపల కదలికతోనే ప్రపంచాన్ని కదిలించగల శక్తి. శ్రీచక్రపరంగా వివరణ. అమ్మవారి చూపే కరుణాదృష్టి అంటే శ్రీచక్ర మధ్యలోని బిందుపదం నుండి బయలుదేరే అనుగ్రహ శక్తి. ఆమె కన్నులు శ్రీచక్రంలోని శక్తి చక్రం లేదా అష్టదళ పద్మమునకు ప్రతిరూపం. అమ్మవారి చూపే స్త్రీ విద్యలో కామకళాతత్వం. ఇది ఉపాసకుని మనస్సులో ఉన్న అసత్యమును కరిగించగల శక్తి. ఆ చూపే స్మరబాణాలు ఉపాసకుని హృదయంలో భక్తిరసాన్ని, పరానురాగాన్ని కలిగిస్తాయి. ఆ చూపు శివునికైనా శాంతిని ఇస్తే సాధకుడి మనస్సులో ఏ స్థాయిలో పనిచేస్తుందో ఊహించవచ్చు. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి మూలాధారంలో ఉంటుంది, కానీ అది ఉపాసన వలన చక్రాల ద్వారా పైకి ప్రయాణిస్తుంది. కళ్ళు, చూపు అన్నవి ఆజ్ఞాచక్రానికి సంబంధించినవి. ఈ శ్లోకంలో కళ్ళ వర్ణన కేవలం శారీరక రూపం కాదు, అవి ఆజ్ఞాచక్రంలో ఉన్న కరుణాశక్తి, జ్ఞానశక్తులకు సంకేతం. అమ్మవారి చూపు కుండలిని ప్రభావితం చేసే ఆజ్ఞాశక్తి. ఆ చూపుతో మనస్సులోని అస్థిరతలు శాంతిస్తాయి, చిత్తప్రశమనం కలుగుతుంది.
స్మరసర విలాసం అంటే ఆత్మలో కామకళాశక్తి, పరానందభావము ప్రేరేపించబడుతుంది. సారాంశం: తత్వపరంగా అమ్మవారి చూపు అనేది కేవలం దృష్టి కాదు, అది జ్ఞానము, ప్రేమ, శాంతిని ప్రసాదించే శక్తి. శ్రీచక్రపరంగా ఆమె చూపు బిందుపదము నుంచి ప్రవహించే అనుగ్రహ శక్తి, కామకళాశక్తి ద్వారా ఉపాసకుని హృదయాన్ని ఆకర్షిస్తుంది. కుండలిని పరంగా ఆమె కళ్ళు ఆజ్ఞాచక్రానికి సంబంధించిన శక్తి. ఇది మనస్సును శాంతింపచేస్తుంది, కుండలినిని సక్రియం చేస్తుంది.